ఏ ఊరు?
భూపతి భీమవరం పశ్చిమ గోదావరి.
మీరు చెప్పండి.
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా అన్యాయం చేయలేదు మాకు.
కొద్దిగా ఉమ్,
ఓకే. పరిపాలన ఆయన పరిపాలన ఇప్పుడు కాదు, 15 సంవత్సరాల నుంచి 20 ఏళ్ళ నుంచి చూస్తున్నాం.
ఉమ్, ఉమ్,
ఎప్పుడు అన్యాయం చేయలేదు ఆయన, ఇప్పుడు కూడా అన్యాయం చేయలేదు.
ఉమ్. ఇప్పుడు
ఏంటి మొత్తం అంతా మరి అంతా నానా స్థితిలో పడిపోయి అప్పుల్లో ఉంటే ఆయన మట్టుకు ఏం చేస్తాడు చెప్పండి?
రాజధాని కడతాను, కడతాడా? రాజధాని కడతా అన్నాడు, కడతాడా?
కడతాడు ఇక్కడ అమరావతి.
ఆ. ఉమ్,
మరి అక్కడో దిక్కుని ఇక్కడో దిక్కుని జగన్లాగా కబుర్లు చెప్పి మనిషి కాదు.
ఉమ్,
రాజమండ్రిలో కడతానన్నాడు, విశాఖపట్నం అన్నాడు.
ఉమ్, ఉమ్.
కరెక్టే కాదా?
అవునులే.
ఈయన ఒక అమరావతి పెట్టాడు, ఎందుకంటే రాజధానికి బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
ఏంటి సెంటరు ఏది అది
ఉమ్.
రాష్ట్రానికి
తమిళనాడుకి మనకి సెంటర్ అది.
అవును, మొత్తానికి.
గుంటూరు అయితే బాగుంటుంది అని బాగా ఆలోచించి చంద్రబాబు నాయుడిని ఎర్రిపూకునైతే ఎప్పుడో వేసేసి నువ్వు ఆడే వేసేస్తాడు అవసరమైతే.
ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఆ,
అలాంటి మనిషి ఎందుకు ఆలోచించాడు బాబు?
గతంలో ఎట్లా ఉందో పరిపాలన ఇప్పుడు ఎట్లా ఉందన్న,
ఆ, ఆ?
మేము అనేదాన్ని కరెక్టే కాదంటలేదు.
గతంలో ఎట్లా ఉందో పరిపాలన ఇప్పుడు ఎట్లా ఉందన్న.
కరెక్ట్.
ఇవాళ రోడ్లు చూడండి మీరు, మొన్న 5 ఏళ్ళు మీరు బతికారు, మేము బతికాం.
ఆ, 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 ఉమ్, ఆ,
ఎక్కడన్నా రోడ్డు ఉందా చెప్పండి సార్? ఎక్కడా రోడ్డు లేదు, ఎవరు తింటా కూలి లేదు.
ఉమ్,
ఇవాళ చూడు ఎక్కడ పడితే అక్కడ 5 రూపాయలు అన్నాం.
ఉమ్. అవును.
ఆయన సొమ్మెట్టని లేదా ఇంకోటి సొమ్మెట్టని మొత్తం మీద.
ఉమ్. ఆయన జగన్మోహన్ రెడ్డి తీసేసినట్టున్నాడు కదా 5 రూపాయలు అన్నాన్ని, అన్నా క్యాంటీన్ని.
మరి 5 సంవత్సరాలు పెట్టాడా?
ఉమ్,
పెట్టలే సార్.
ఉమ్,
రాజన్న క్యాంటీన్ పెట్టి పెట్టరా పనికిమాలాడా అన్నాడు చంద్రబాబు నాయుడు.
ఆ,
నా మాంగారి పేరు నేను పెట్టాను, నువ్వు రాజన్న క్యాంటీన్ పెట్టి పెట్టు, లేబర్ని అన్యాయం చేయకన్నాడు.
ఆ, ఉమ్,
ఇది కరెక్ట్ బాబు, లేబర్ కాబట్టి మాట్లాడుతున్నాం, మేము అడుక్కునే వాళ్ళమే.
ఉమ్, ఉమ్.
మీలాంటి వాళ్ళు 5 రూపాయలు ఇస్తే తింటాకే కదా.
అవును,
ఇప్పుడు ఇవాళ 5 రూపాయలు సింపుల్గా ఇస్తున్నారు మాకు.
అవును. ఉమ్,
ఎంత వెళ్తున్నాం, రాజులాగా తిని వస్తున్నాం.
అవును. ఉమ్, ఉమ్.
మరి రోడ్లు రవాణా చూడాలి కదా.
చెప్పు.
ఆయన ప్రభుత్వం 15 సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు అన్యాయం చేయలేదు.
ఉమ్,
2 రూపాయలు నీళ్ళు కానించి కూడా ఇచ్చాడు.
ఉమ్,
ఏది పల్లెటూరు అట్టుకొచ్చి మాకు ఏది క్యాను 2 రూపాయలకి నీళ్ళు ఇచ్చింది చంద్రబాబు నాయుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మంచి నీళ్ళు కూడా లేవు అప్పుడు మాకు.
ఆ,
ఆ మాట మేము అనవచ్చు కదా.
ఉమ్,
మరి ఎన్టీ రామారావు పరిపాలన వదలుకోకుండా ఆయన ఈ ఆటకి ఎన్ని సంవత్సరాలు ఎక్కి 37 సంవత్సరాలు టీడీపీ 82లో కాబట్టి 83లో ఎక్కాడు ఎన్టీఆర్.
ఉమ్, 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 ఉమ్,
ఆయన 7 సంవత్సరాలున్నర చేశాడు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు పరిపాలన ఎలా ఉంది?
నెంబర్ 1 అనే చెప్తున్నాం. మరి నేను ఎంత చెప్పినా మీరు వినరు కదా. మీకు జగనే కావాలంటారు, నేనేం చంద్రబాబు నాయుడు కావాలంటాను.